హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను కదండి. నేను సప్త శనివార వ్రతం చేశాను, దాని తర్వాత ఆ తిరుమల దర్శనానికి వెళ్ళాను అనేసి. సో తిరుమల దర్శనానికి వెళ్ళిన అప్పటి వీడియో అన్నమాట ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంటి ముందర ఇల్లు వాళ్ళది గృహప్రవేశం అనేసి. సో ఆ ఫంక్షన్ అంతా అన్నమాట. అంటే నేను తిరుమలకి వెళ్ళే రోజు వాళ్ళది కూడా ఫంక్షన్ ఉండింది. మార్నింగ్ ఫంక్షన్ చూసుకునేసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ఇంక ఇక్కడ తిరుమలకి నేను ఒక్కదాన్నే బయలుదేరుతున్నాను. అంటే మా పాప వచ్చింది హాస్టల్ నుంచి, వీళ్ళు ఎవరికి దర్శనానికి దొరకలేదండి. ఇంక ఎందుకు ఊరికి రావడం, నేను ఈరోజు వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అంతా దర్శనం అయిపోతే రిటర్న్ అయిపోవడమే కదా అనేసి. ఇంకా మా బాబు రాలేదు, మా వారికి అవ్వలేదు అనమాట, తనకి లీవ్ దొరకలేదు. ఇంకా మా పాప కూడా నేను మళ్ళీ ఇంకా వెళ్ళాలి కదమ్మా కాబట్టి నేను రాననేసింది. ఇక్కడ నేను ఒక్కదాన్నే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ ఇంట్లో లేసి టిఫిన్ చేసేసి వీళ్ళకి వంట అంతా చేసి పెట్టేసి, మా మేడ్ వస్తే తనకి తన దగ్గర బట్టలంతా వాష్ చేయించేసి గిన్నెలంతా కడిగేసి ఇంక ఎక్కడికైనా బయలుదేరాలంటే పని చెప్పాలండి, ఎంత పని ఉంటుంది అంత పని చేసేసి మళ్ళీ తర్వాత ఎదురుగా ఫంక్షన్ జరిగింది కదా గృహప్రవేశం, అక్కడికి వెళ్ళేసి వచ్చి ఇక్కడ నేను కూడా కొద్దిగా లంచ్ అది కట్టుకున్నాను. అంటే నాకు వన్కి అన్నమాట ట్రైను, మళ్ళీ వన్కి ఏం తింటే ఇంక అక్కడ మార్నింగ్ టిఫిన్ తిన్నాం కాబట్టి ఇంక ఇక్కడ నేను కొద్దిగా లంచ్ కట్టుకున్నాను. ఇంక ఇక్కడ వీళ్ళకి వచ్చేసి రైస్ చేశాను, అంటే మార్నింగ్ చపాతి చేస్తున్నాను, రైస్ చేశాను. ఇదేమంటారు కంది గింజలు అంటాం కదండి, దాంతో కుర్మా చేశాను, కొద్దిగా రసం చేశాను. మళ్ళీ తర్వాత కొద్దిగా గోంగూర పచ్చడి ఉన్నింది అది పెట్టేశాను. తర్వాత నైట్కి చపాతీకి పిండి కూడా కలిపి పెట్టేశాను. అంటే మా పాపకి మా బాబుకి ఇద్దరికి వచ్చన్నమాట చపాతీ, దోశ, ఆమ్లెట్, ఉప్మా అలా కొద్దిగా చేసుకుంటారు. అయినా మార్నింగ్ చేశాను కదా అనేసి కొద్దిగా పిండి కూడా ఎక్కువ తడిపి పెట్టేశాను. రైస్ కావాలంటే కడిగేసి కుక్కర్లో పెట్టుకుంటే సరిపోతుంది అనేసి. ఇక్కడ నేను బయలుదేరే ముందర టికెట్స్, ఆధార్ కార్డు, అంటే మనం నాకు ఈ సుప్రభాత్ సేవకండి వెళ్తున్నది, సో దానికి సంబంధించిన టికెట్స్, ఆధార్ కార్డు అవంతా ఉన్నా లేదా అని చెక్ చేసుకుని ఇంక ఇక్కడ స్టేషన్కి అయితే వచ్చేసాము. నా ట్రైన్ వచ్చేసి వన్కి అన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ లేట్గా వచ్చింది, వన్ ట్వంటీకి అలా వచ్చింది. ఇక్కడ స్టేషన్కి వచ్చేసి నేను మా బాబు వచ్చాము. అంటే ఈ సుప్రభాత సేవ చాలామందికి ఐడియా ఉండే ఉంటుందండి. అంటే మనకి ఒక టూ మంత్స్ బ్యాకే మనకి రిలీజ్ చేస్తారన్నమాట టీటీడీ వాళ్ళు. సో అప్పుడు మనం ఆన్లైన్లో అన్నమాట ఇదంతా మనం బుక్ చేసుకోవాల్సింది. అలా బుక్ చేసుకున్నది. మేము ఈ టికెట్ బుక్ చేసుకొని కూడా ఒక టూ మంత్స్ పైనే అయిపోయింది. మా బ్రదర్ చేశాడన్నమాట. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా వెళ్ళానండి సుప్రభాత సేవకి. అసలు సో అంటే దేవుణ్ణి చూస్తే సుప్రభాత సేవలో చూస్తే మామూలుగా చూసేదానికి సుప్రభాత సేవలో మనం దేవుని దర్శనం చేసుకోవడానికి చాలా తేడా ఉంటుందండి. అసలు మనస్ఫూర్తిగా చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు అది ఇందాక చెప్పాను కదా, ఇది మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అంటే టూ టూ మంత్స్ ముందరే, అంటే మనకి ఇప్పుడు మేము వెళ్ళింది నవంబర్లో కదా, మాకు మోస్ట్లీ ఆగస్ట్లో అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అలా బుక్ చేసుకున్నామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ట్రైన్ ఎక్కిన తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను కదండి లంచ్ తెచ్చుకున్నాను అనేసి, కొద్దిగా రైస్, ఇంక అందులో మళ్ళీ ఎందుకు ఎక్కువ బాక్సులు అనేసి అందులోనే కొద్దిగా కర్రీ వేసుకున్నాను. అంటే కంది గింజలు అంటాం కదా ఆ కూర.
అంటే సరిపోతుంది అనుకుని కొద్దిగా వేసుకున్నాను, కానీ ఒక హాఫ్ రైస్కి అయితే సరిపోయింది కూర. కూర అయితే చాలా బాగుంది. ఇంట్లో తినేదానికంటే కూడా ఇట్లా ట్రైన్లో తింటే ఇంకొద్దిగా టేస్ట్ ఎక్కువ వస్తుందేమో, బట్ కూర అయితే సరిపోలేదు, అన్నం మిగిలిపోయింది సరే. కానీ నాకైతే కడుపు ఫుల్ అయిపోయింది అనమాట. తినేసి ఇంక అంటే నేను ఒక్కదాన్ని జర్నీ చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మా బాబు ఉంటాడన్నమాట. ఇద్దరం వెళ్తాం ఎక్కడికి వెళ్ళినా కూడా, నా నాకు ఈ తోక అనమాట వాడు, ఇద్దరం వెళ్తాము. కాకపోతే ఇంకా వాడికి కాలేజ్ ఉంది, మధ్యలో మా తమ్ముడు రావడం వల్ల, మా పాప రావడం వల్ల వాడు కొద్దిగా ఎక్కువ కాలేజ్కి లీవ్ పెట్టేశాడు అనమాట. ఇంక అందుకని మళ్ళీ ఇంకా మళ్ళీ మేము మా పాపను వదిలేటప్పుడు మళ్ళీ బయ వెళ్ళాల్సి ఉంటుంది, ఇంక అందుకని వద్దులేమా నేను రాను అనేసాడు. ఇంకా ఆ రోజు అయితే వాళ్ళకి ఒక హాఫ్ డే ఏదో ఏంటో పేపర్స్ అన్నీ సబ్మిట్ చేయాలని హాఫ్ డే కాలేజ్ లేదు కాబట్టి ఇంకా నన్ను ట్రైన్ దగ్గర అలా వదిలేసి వెళ్ళాడన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే లంచ్ చేసేసాను. ఇంకొకదాన్నే కదా వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి కొద్దిగా కార్తీక పురాణం అది ఇది మొబైల్లో చూసుకుంటా వినుకుంటా అలా నా జర్నీ జరుగుతూ ఉందన్నమాట. అలానే సుప్రభాత సేవ కానీ మామూలుగా చాలా సేవలు ఉన్నాయండి. ఏదైనా కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రతిదీ నేను ఇందాక చెప్పినట్లు మేము ఇప్పుడు నవంబర్లో వెళ్తే మాకు ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అనుకుంటాను, ఫస్ట్ వీక్లో మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనం సెలెక్ట్ అయ్యామా లేదనేసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మన మొబైల్కి మెసేజ్ వస్తుంది. అందులో అన్నీ ఇచ్చింటారన్నమాట, ఏ డేట్కి ఏ టైంకి అనేసి. మామూలుగా సుప్రభాత సేవ అంటే ఎర్లీ మార్నింగ్ మనకి వన్కి టూకి అలా రిపోర్టింగ్ టైం ఉంటుందన్నమాట. ఆ టైంకి కానీ వెళ్ళిపోయామంటే మనకి ఎంత లేదన్నా ఒక ఒక హాఫ్ అన్ అవర్ అంతే క్యూలో, అంటే క్యూలో కూడా కాదులేండి, అంటే ఉంటారు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అలా ఉంటారు, ఇంకా ఎక్కువ ఉంటారు. బట్ మేము వెళ్ళిన రోజు అయితే మాత్రం త్రీ హండ్రెడ్ మెంబర్స్ అలా ఉన్నారన్నమాట. అంతమందికి సుప్రభాత సేవకి మనకి దర్శనానికి కల్పిస్తారన్నమాట. మాకు మామూలుగా వచ్చేసి రిపోర్టింగ్ టైం టూకి ఇచ్చారు, అంటే నెక్స్ట్ డే మార్నింగ్. అంటే అందుకని మేము ముందు రోజే వెళ్ళి ఇంకా తిరుమలకి వెళ్ళి రూమ్ అది చూసుకొని ఉంటాం కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే దర్శనం చేసుకుని ఇంకా రిటర్న్ అయిపోదామని మా ప్లాన్ అన్నమాట. మామూలుగా మనకి సుప్రభాత సేవకి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అంతే అండి టికెట్. మరి కాస్ట్ కూడా ఏమి ఉండదు, అంటే ఎవరికైనా తెలియదని నాకు తెలిసినంత డీటెయిల్స్ షేర్ చేస్తున్నాను ఇక్కడ. అంటే ఆన్లైన్లో కాకుండా ఇంకా వేరేలాగా ఏమన్నా సుప్రభాత సేవకి బుక్ చేసుకుంటారేమో నాకైతే ఐడియా లేదు. కానీ మేము టూ టైమ్స్ వెళ్ వెళ్ళాము. టూ టైమ్స్ కూడా మాకు ఇట్లా లక్కీ డిప్లో వస్తేనే వెళ్ళామన్నమాట. మళ్ళీ సపరేట్గా టికెట్స్ ఏదన్నా అంటే ఇలా ఆన్లైన్లో కాకుండా లక్కీ డిప్లో కాకుండా తీసుకొని వెళ్తారేమో నాకైతే ఐడియా లేదు. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అన్నమాట. ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలానే జరిగిందిలేండి. అంటే ఆ రోజు ఫ్రైడే అనుకుంటాను, బట్ ఈరోజు మాత్రం థర్స్డే నేత్ర దర్శనం అన్నమాట. అసలు ఈసారి దర్శనం జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది మా దర్శనం. ఇక్కడ నా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు, నేను చెప్ నేను అసలు మీకు ఇంతవరకు చెప్పలేదు కదా. నేను ఒక్క ఇక్కడ నుంచి కుప్పం నుంచి నేను ఒక్కదాన్నే స్టార్ట్ అయ్యాను. అలానే ఇంకా ఏమంటారు మదనపల్లి నుంచి మా పెదనాన్న కూతురు అంటే మా కజిన్ వస్తుందన్నమాట. అదేంటో లాస్ట్ టైం కూడా మా ఇద్దరికే దొరికింది టికెట్, ఈసారి కూడా మా ఇద్దరికే దొరికింది లక్కీ డిప్లో సేమ్ డేట్కి అన్నమాట.
సో ఇంకా అమ్మాయి మదనపల్లి నుంచి వస్తుంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాళ్ళ అంటే మా సిస్టర్ వాళ్ళ కొడుకులు ఇద్దరికి అంగప్రదక్షిణ ఉందన్నమాట. ఆ రోజుకే వాళ్ళు కూడా ఇలానే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. అదే రోజు మార్నింగ్ వన్కి వాళ్ళకి అంగప్రదక్షిణ, మా ఇద్దరికి టూకి సుప్రభాత సేవ అన్నమాట. సో ఇంక వాళ్ళు ముగ్గురు మదనపల్లి నుంచి వస్తున్నారు. నేను ఇలా కుప్పం నుంచి ట్రైన్కి వచ్చాను అనమాట. ఇంకా నేను ట్రైన్ దిగేసి ఇంకా ఇక్కడ ఆటో తీసుకొని బస్ స్టాండ్కి వెళ్తున్నాను. ఇంకా అక్కడ నుంచి అలానే తిరుమలకి వెళ్ళిపోదాం అనేసి మా ప్లాన్ అన్నమాట. నేను ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను ఆటోలో. అంటే నేను వచ్చిన తర్వాత దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది వాళ్ళు మా సిస్టర్ వాళ్ళు రావడానికి. ఇంకా అలానే తిరుపతిలో మా అత్త కూతురు వర్క్ చేస్తుందండి, బ్యాంక్లో వర్క్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ అమ్మాయికి కూడా చెప్పున్నాము ఇలా వస్తున్నాం అనేసి. ఇంకా ఆ అమ్మాయి కూడా అంటే ఇంటికి వెళ్ళి కలవడానికి అవ్వదు కదండి, ఇంకా మేము మళ్ళీ బయలుదేరేయాలి కాబట్టి ఇంకా అమ్మాయి కూడా నేను వస్తాననింది, అంటే స్టే సరే బస్ స్టాండ్కి వస్తాననింది. తను ఇంకా ఆఫీస్ అయిపోతుంది కదా, బ్యాంక్ అయిపోతుంది కదా, సో ఇంకా తను వచ్చే టైంకి మా సిస్టర్ వాళ్ళు వచ్చే టైంకి అన్నీ సరిపోతుంది అనేసి ఇంక ఇక్కడ నేను బస్ స్టాండ్లో కొద్దిసేపు కూర్చున్నాను. తర్వాత ఇంకా పక్కన కాఫీ ఉంటే కొద్దిగా కాఫీ తీసుకొని తాగానమాట. అంటే మార్నింగ్ నుంచి జర్నీ కదా, దాదాపు ఒక కుప్పం నుంచి తిరుపతికి ఒక ఫైవ్ అవర్స్ పడుతుందండి, ఈజీగా ఫైవ్ అవర్స్ పడుతుంది. నేను ఇంకా కాఫీ తాగి ఇంకా మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉన్న తర్వాత ఫస్ట్ మా అత్త కూతురు వచ్చింది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి అంతే ఇంక మా సిస్టర్ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక అందరం మళ్ళీ అంటే మా అత్త కూతురు వాళ్ళ హస్బెండ్ పాప అందరూ వచ్చినారనమాట. ఇంక అందరూ ఒక హోటల్కి వెళ్ళేసి కొద్దిగా స్నాక్స్ అది తినేసి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో మాట్లాడేసి మళ్ళీ ఇంకా వాళ్ళు మమ్మల్ని బస్ స్టాండ్లో వదిలేస్తారనమాట. ఇలా బస్ స్టాండ్లో వదిలేసి మళ్ళీ వాళ్ళు స్టార్ట్ అయిపోయారు ఇంటికి. చాలా దాదాపు వన్ ఇయర్ పైన అయిపోయింది మా అత్త కూతుర్ని వీళ్ళందరినీ కూడా కలిసి. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా మాట్లాడేసి ఇంకా అప్పటికే టైం అయిపోతుందండి. ఇంక అందుకని ఇంకా వాళ్ళు మమ్మల్ని బస్ స్టాండ్లో వదిలేసి ఇంక వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇక్కడ తిరుమలకి బస్ ఎక్కేసామన్నమాట. తిరుమలలో ఎప్పుడు చూసినా కూడా ఫుల్ ఒకలాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది కదండి. డే టైం అవ్వచ్చు, నైట్ టైం అవ్వచ్చు, ఏ రోజైనా అవ్వచ్చు, ఫుల్ రద్దీ ఉంటుంది. తిరుమలకి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఆ కలే వేరన్నమాట. అంటే నేను ఎప్పుడు కూడా ఈ టైంలో వెళ్ళలేదు. అంటే మేము ఇప్పుడు బస్సు ఎక్కినప్పటికి టైం సెవెన్ అలా అవుతుంది. నేను ఈ టైంలో అయితే కొండ ఎక్కలేదండి, ఎప్పుడు వెళ్ళడమే కొద్ది తక్కువ తిరుమలకి. వెళ్తే కూడా డే టైమే వెళ్ళాం కానీ నైట్ టైం ఎప్పుడు వెళ్ళింది లేదు. ఇంక ఇక్కడ సెవెన్కి అలా ఎక్కామన్నమాట మేము తిరుమలకి, అంటే అదే బ కొండకి ఎక్కడానికి బస్సు ఎక్కామన్నమాట. ఇంక ఇక్కడ మామూలుగా మనకి ఎక్కువ ఘాట్ రోడ్ కదండి, మొత్తం అసలు నాకు ఏమంటారు చాలా వామిటింగ్ సెన్సేషను, తల తిప్పేసినట్లు, ఫుల్ హెడేక్ ఒకలాగా అయిపోయింది అనమాట నాకు. అంటే కాఫీ తాగి గమ్మున అయిపోయింటే సరిపోయింటుంది. ఇంక వాళ్ళు అదే మా అత్త కూతురు వాళ్ళంతా ఏమన్నారు ఏమంటారు స్నాక్స్ అది తిందామన్నారు. అది నేను కొద్దిగా తిన్నాను. నాకు తెలుసు మళ్ళీ ఇంక ఘాట్ రోడ్లో జర్నీ చేస్తే నాకు అది సెట్ అవ్వదనేసి కొద్దిసేపు అలా షూట్ చేశాను, కానీ మళ్ళీ నా వల్ల అవ్వలేదన్నమాట. ఇంకెలానో వచ్చేసాము, కొండ మీదకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా రూమ్కి వెళ్ళి మొత్తం లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి తర్వాత మేము భోజనానికి వెళ్ళాలనుకున్నామండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా మార్నింగే దర్శనం అయిపోతుంది కాబట్టి రిటర్న్ అయిపోవాలి కాబట్టి ఖచ్చితంగా ఒక పూటన్నా భోంచేయాలనుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను రూమ్ షేర్ చేస్తున్నాను చూడండి మీతో. మేము తీసుకున్నది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ రూమ్ అన్నమాట. వేరే రూమ్స్ అయితే ఏం దొరకలేదండి. హండ్రెడ్ రూపీస్ రూమ్ అయితే కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది మనకు. అంటే ఫోర్ మెంబర్స్కి కొద్దిగా బెడ్ అయితే సరిపోకపోవచ్చు, కానీ కాకపోతే మాకు ఇంక ఇదే దొరికింది, ఇంకా ఇదే తీసుకున్నాము. మనకి ఒక టూ బెడ్స్ సింగిల్ కాట్వే టూ వేసింటారన్నమాట. రూమ్ అయితే పెద్దగానే ఉంటుంది. మనకి లగేజ్ అది పెట్టుకోవడానికి ఇట్లా చిన్న ర్యాక్స్ లాగా ఇచ్చింటారు. మళ్ళీ ఇక్కడ పక్కన వాష్రూము అది ఉంటుంది, గీజర్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి హాట్ వాటర్ వస్తుంది. బాగుంటుంది అనమాట రూమ్ కూడా. కాకపోతే మాకు హండ్రెడ్ రూపీస్ రూమే దొరికింది. ఇంకా వేరే రూమ్స్కి ట్రై చేస్తూ కూడా దొరకలేదు. ఈ రూమ్ కూడా చాలా కష్టం మీద దొరికిందండి. ఎప్పుడు ఎప్పుడో బుక్ చేసుకుని ఉంటే కూడా ఈ రూమే దొరికిందన్నమాట. అయినా కూడా మాకేం ఇబ్బంది అనిపించలేదు. మేము ఆల్రెడీ ఒకటి రెండు సార్లు వెళ్ళాము ఈ హండ్రెడ్ రూపీస్ రూమ్స్ కూడా. సో హండ్రెడ్ రూపీస్ రూమ్ ఎలా ఉంటుందో మీకు కొద్దిగా ఐడియా ఉంటుందని ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. మన దగ్గర మామూలుగా సపరేట్గా బెడ్స్ అవి ఉన్నాయనుకోండి, కింద వేసుకొని ఆరామ్సే రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. ఒకరికి ఇద్దరికైతే, లేదంటే ఒక ముగ్గురు పడుకోవచ్చు అంతే ఆ కాట్ మీద. ఇంకా సో ఇంకా మా లగేజ్ అంతా అక్కడ వేసేసి అదే రూమ్లో పెట్టేసి నెక్స్ట్ ఇంకా మేము, నేను చెప్పాను కదండి, తిరుమలకి వెళ్తే ఖచ్చితంగా ఒక పూటైనా మనకి ప్రసాదం ఇస్తారు కదా, వెంగమాంబ, తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అక్కడ ఖచ్చితంగా తిని వస్తేనే నాకు నా దర్శనం పూర్తయినట్లు అనిపిస్తుంది. నేనే కాదులేండి, చాలామంది తిరుమలకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కొద్దిగా అక్కడ ప్రసాదం తీసుకునే తినేసే వస్తారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి మేము మార్నింగే స్టార్ట్ అయిపోతాం కాబట్టి మాకు దర్శనం అంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అక్కడ కనుక్కుంటే లెవెన్ వరకు ఉంటుందని చెప్పారు. సో మేము తిరుమలకి వెళ్ళేసరికి ఏ అదే కొండ మీదకి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. ఇంకా లగేజ్ మొత్తం పెట్టేసి ఇంక ఇక్కడ ఫస్ట్ వెళ్ళేసి అక్కడ కొద్దిగా ప్రసాదం తినేసి తర్వాత నేను ఒక మూడు కత్తెలు ఇవ్వాలనుకున్నాం, నేను మా సిస్టర్ ఇద్దరము. అంటే అక్కడ మనకి ట్వెల్వ్ వరకు ఉంటాయండి. మామూలుగా గుండు చేయించుకునే వాళ్ళు, ఇలా మూడు కత్తెరలు ఇచ్చేవాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మనకి ట్వెల్వ్ వరకు అవైలబుల్గా ఉంటారు వాళ్ళు. కొన్ని చోట్ల అయితే ఎయిట్ థర్టీకి అలా క్లోజ్ చేస్తారు కానీ బట్ కొన్ని చోట్ల అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కూడా ఉంటుంది. సో ఇంకా మేము అవన్నీ కనుక్కొని ఫస్ట్ అయితే మొత్తం రూమ్ దగ్గర నుంచి కొంచెం అంటే ఏమంటారు అన్నదానం జరుగుతుంది అక్కడికి వెళ్ళి కొద్దిగా దూరం అన్నమాట. అయితే కూడా బై వాకే వెళ్ళిపోయామన్నమాట. మనకి వెహికల్స్ కూడా ఉంటాయండి, కాకపోతే ఏం పర్లేదులే మనం వెళ్ళొచ్చు అనేసి మేము బై వాకే వెళ్ళేసి అక్కడ భోంచేసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు ఏమంటారు అదే ఇందాక చెప్పాను కదా మూడు కత్తెరలు ఇచ్చేసి స్వామివారికి మొక్కుబడి అన్నమాట ఇచ్చేసి ఇంకా మళ్ళీ కొద్దిసేపు ఒక వన్ అవర్ అలా ఉంటే మళ్ళీ ఇంక స్నానం అది చేసి మనం స్టార్ట్ అయిపోవచ్చు కదా దర్శనానికి అనేసి మా ప్లాన్ అన్నమాట. ఇక్కడ నైట్ టైం కూడా చూడండి ఎంత రష్ ఉండినారో, అంటే ట్వెల్వ్ వరకు ఏమైనా దర్శనం ఉంటుందేమో కదా ఆ దర్శనానికి. అప్పుడు కూడా దర్శనానికి వెళ్ళేవారు వెళ్తున్నారనమాట. అంటే తెలుస్తుంది కదా మనకి, ఈ ఇక్కడ చూడండి మీరు పట్టుబట్టలు అవి కట్టుకొని అలా వెళ్తున్నారనమాట. ఎంతమంది దర్శనానికి వెళ్తున్నారు, వెళ్ళేవాళ్ళు, దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళు, అప్పుడే వస్తున్న వాళ్ళు, అలా మొత్తం తిరుమల కొండ ఎప్పుడు కూడా కల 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 అని ఉంటుంది కదండి. ఇంకా మేము మేము కూడా గుడి దగ్గరికి వచ్చేసాము.
నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సప్త శనివారం వ్రతం చేశారనేసి. అంటే నేను శ్రావణ మాసంలో స్టార్ట్ చేయాలనుకున్నాను ఈ సప్త శనివార వ్రతాన్ని. నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మాకు అప్పుడే టికెట్ కన్ఫామ్ అయిందన్నమాట, అంటే సుప్రభాత సేవ టికెట్. సో భలే హ్యాపీ అనిపించింది. అంటే దేవుడి దగ్గర నుంచి కూడా మనకి అనుమతి వచ్చింది వ్రతం చేసుకోవడానికి. అలానే అనిపిస్తుంది కదా మనకి పూజల్లో ఏదన్నా కొంచెం పాజిటివిటీ, ఏదైనా పాజిటివ్గా ఒక ఏదైనా ఒకటి జరిగిందంటే మనకి మొత్తం చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో నాకు అలానే అనిపించింది. ఇంకా నేను ఏడు వారాలు చేశానండి. శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే మళ్ళీ మనకి కొన్ని బ్రేక్స్ తర్వాత మన నాకైతే సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయింది. సెవెంత్ వీక్ కంప్లీట్ అయిన తర్వాత సాటర్డే కంప్లీట్ అయిపోతుంది కదా మనకి పూజ, అంటే మనం ఎవ్రీ సాటర్డే చేస్తాము. సెవెంత్ వీక్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా నెక్స్ట్ ఫోర్ ఫోర్ డేస్కి నాకు దర్శనం అన్నమాట. సుప్రభాత సేవ అంటే నాకు శనివారం పూజ కంప్లీట్ అయిపోతే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం గురువారం మాకు దర్శనం అన్నమాట. అసలు నాకు ఏమంటారు వ్రతం పూర్తయిపోయిన తర్వాత చాలా రోజులు కూడా పట్టలేదండి. దేవుడి వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యానికి చాలా టైం కూడా పట్టలేదు. మనం ఇంక ఎలానో పూజలో ముడుపది కట్టుకొని ఉంటాం కదా, ఆ ముడుపది తీసుకొని ఇంకా గుడికి వచ్చి ముడుపు సమర్పించేస్తే మనకు అక్కడ కంప్లీట్ అయిపోతుందని. ఒకవేళ సుప్రభాత సేవ దొరకకపోయింటే కూడా ఒకవేళ ఖచ్చితంగా తిరుమలకి వచ్చి ఉండాలి నేను, కొద్దిగా లేట్ అయి ఉంటుందేమో. బట్ ఇప్పుడు స్వామి దయ వల్ల పూజ కంప్లీట్ అయిపోయిన ఒక త్రీ ఫోర్ డేస్లోనే ఆ తిరుమలకి వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాను. అది కూడా సుప్రభాత సేవలో అన్నమాట. అది అస్సలు మర్చిపోలేని విషయము. నేను ఈ సప్త శనివార వ్రతానికి నేను ఎలా చేసుకున్నానో నాకు తెలిసిన విషయాలన్నీ నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. మొత్తం ఏడు వారాలది కలిపి ఒకే వీడియోలాగా అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం నేను జస్ట్ ఊరికే ఎలా చేశానని పెట్టాను. సెవెంత్ వీక్ మాత్రం డీటెయిల్గా షేర్ చేశాను అన్నమాట. సో ఆ వీడియో కూడా చూడండి. ఎవరన్నా సప్త శనివార వ్రతం చేయాలనుకుంటే నాకు తెలిసిన విషయాలన్నీ అందులో షేర్ చేశాను. ఏదైనా కొద్దిగానే ఎవరికైనా యూజ్ అవుతాయి. ఇంక ఇక్కడ మేము ఇక్కడ ప్రసాదం తీసుకుంటాం కదండి, అక్కడికి వచ్చేసాము. మేము ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చి నైట్ నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. నేను అనుకున్నాను నైన్ అలా అవుతుంది కదా, మేబీ పెద్దగా రష్ ఉండకపోవచ్చేమో అనుకున్నాను. బట్ ఎంత రష్ ఉండినారంటే అసలు మామూలుగా డే టైంలో ఎంతమంది ఉంటారో అంతే మంది ఉన్నారండి. మొత్తం మనము వెళ్ళకనే ఇలా మొత్తం వేసి ఉంటారనమాట. ఇంకా మనం వెళ్ళి కూర్చోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. అసలు డే టైంలో ఎంతమంది ఉంటారో అంతమందే ఉన్నారు, మళ్ళీ కూడా వస్తూనే ఉన్నారనమాట. అంటే మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుందన్నమా ఉంటుందంటే ఇక్కడ మేము అదే కనుక్కున్నాము ఎంతవరకు ఉంటుంది. అదే నైన్ నైన్ అవుతుంది కదా, ఉంటారు ఉండరు అని ఒక డౌట్ వచ్చి అడిగితే మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుందమ్మా, ఎనీ టైం వెళ్తే అక్కడ దొరుకుతుందని చెప్పారు. ఎన్ని లక్షల మంది ఇక్కడ ఒక రోజుకి భోంచేస్తుంటారు కదండి ఈ ప్రసాదం. అసలు ఆ విషయం తలుచుకుంటే నాకు అసలు అబ్బా అనిపిస్తుంటుంది అనమాట. నాకు మాత్రం తిరుమలకి వెళ్తే ఖచ్చితంగా ఒక్క పూటైనా ఇక్కడ ప్రసాదం తిని వస్తేనే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఏ కారణం చేత కూడా నాకు ఈ ప్రసాదాన్ని మిస్ చేసుకోవడం ఇష్టమే ఉండదండి. అందుకని నెక్స్ట్ డేకి అవుతుందా అవ్వదనేసి ఇంక అప్పుడే వచ్చేసామన్నమాట. లగేజ్ మొత్తం రూమ్లో పెట్టేసి. ఇక్కడైతే టేస్ట్ గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, దేవుడి ప్రసాదం కదా, దేవుడి పాదాల దగ్గర దగ్గర చేస్తున్నది కాబట్టి ఇంక అసలు మనం చెప్పాల్సిన పనే లేదు.
ఇంకా వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ అమ్మాయి మా కజిన్, దీని పేరు వచ్చేసి సునీత. ఇంకా పెద్ద బాబు వచ్చేసి చెర్రీ, చిన్న బాబు వచ్చేసి టింకు అనమాట. ఇక్కడ మేమందరం భోజనం చేసుకొని తర్వాత నేను మా కజిన్ ఇద్దరు మూడు కత్తెలు ఇచ్చేసి ఆ తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. తర్వాత ఇంకొద్దిసేపు అలా మాట్లాడుకుంటూ ఉండిపోయిన, అసలు పడుకోలేదు లేని నైట్ అంతా. ఇంకా మళ్ళీ మాకు ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి వన్కి మాకు టూకి దర్శనం ఉంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. సో ఆ వీడియోకి సంబంధించిన విశేషాలన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతో. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.